హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగా ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. మీడియం సైజువి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు తీసుకుందాం. ఒక 10 జీడిపప్పులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, 1 ఇంచు చెక్క, 2 లవంగాలు, 2 యాలుక్కాయలు. ఇవన్నీ వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఆ చికెన్లోకి 2 స్పూన్స్ కారం వేసుకుందాం. 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుందాం. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక హాఫ్ కప్పు పెరుగు వేసుకుందాం. ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని వేసుకుందాం. మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నాకు టైం లేక గంట సేపే నానబెట్టాను. మీకు వీలుంటే 3-4 గంటలు నానబెడితే చికెన్ జ్యూసీగా వస్తుంది. అర కేజీ చికెన్కి 2 గ్లాసెస్ బాస్మతి బియ్యం తీసుకుంటే సరిపోతుంది. వెయిట్ వైజ్ వచ్చేసి అర కేజీ బియ్యంని 2 సార్లు వాష్ చేసుకొని ఒక అరగంట నానబెట్టుకుందాం. వెడల్పుగా మందంగా ఉన్న కళాయి తీసుకొని ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకుందాం. చికెన్ని కాసేపు ఉడికించుకుందాం, ఆయిల్ బయటకు వచ్చేంత వరకు. చికెన్ 50 to 70% ఉడికేదాకా వెయిట్ చేద్దాం. చికెన్ ఉడికే లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఆ వాటర్లో 1 స్పూన్ షాజీరా వేసుకుందాం. 3 బిర్యానీ ఆకులు, కొంచెం రాతి పువ్వు వేసుకుందాం. ఒక జాపత్రి, 2 చిన్న మరాఠీ మొగ్గలు, ఒక 2 ఇంచుల చెక్క, 2-3 యాలుక్కాయలు, 4 లవంగాలు వేసుకుందాం. కొంచెం కల్లుప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. వాటర్ బాయిల్ అయ్యే లోపల చికెన్ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. చికెన్ ఇంకా ఉడకలేదు. ఈ లోపల బాయిల్ అయిన వాటర్లో రైస్ వేసుకుందాం. చికెన్ ఒక 70% ఉడికింది. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయినాయో లేవో చెక్ చేయండి. కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టుకుందాం. అది సెకండ్ లేయర్ మీద వేయడానికి పనికొస్తుంది. రైస్ 50% ఉడికింది. ఇప్పుడు 70% ఉడికిన చికెన్ మీద ఒక లేయర్ లాగా రైస్ వేసుకుందాం.
ఇలా రైస్ని వేసుకున్నాక ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం 1 స్పూన్ రోజ్ వాటర్ వేసుకుందాం. ఇందాక కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టుకుందాం కదా, ఇప్పుడు ఆ చికెన్ వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇప్పుడు 70% ఉడికిన రైస్ని సెకండ్ లేయర్ లాగా వేసుకోవాలి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా వేసుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని వేసుకుందాం. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని పాలల్లో మిక్స్ చేసి వేసుకుందాం. లాస్ట్గా 3 to 4 spoons నెయ్యి వేసుకుందాం. కళాయి మీద మూత పెట్టుకొని ఆవిరి బయటికి రాకుండా చపాతీ పిండితో సీల్ చేసుకుందాం. ఇలా పెట్టుకొని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకుందాం. ఒక 20 మినిట్స్ తర్వాత బిర్యానీ ఎలా ఉడికిందో చూద్దాం. గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ రెడీ. రైస్ పొడి పొడిగా, చికెన్ జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది దమ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.